G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు నమస్తే. నేను SWAPNA journalist. సో గతంలో కూడా ఖిలా Warangal, తూర్పు ఖిలా Warangal దగ్గర అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు, పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు పబ్లిక్ వాయిస్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ Madasi Madhu అనేటువంటి వ్యక్తి బ్రదర్ నాకు కాల్ చేశారు. అక్క ఒకసారి ఇటు తూర్పు సైడ్ వచ్చినప్పుడు ఒకసారి రండి, నేను వాయిస్ ఇవ్వాలి, ఒక సమస్య ఉంది అని అన్నారు. మరి ఏం సమస్య ఏంటి అనేది తన మాటలోనే తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే.
నమస్తే అక్క, నా పేరు మధు, ఖిలా Warangal తూర్పుకోట HSL 37 division.
చెప్పు బ్రదర్, ఏంటి సమస్య ఏంటి?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని అందులో నా పని వదిలిపెట్టుకుని అయినా కూడా కష్టపడి ఆ పార్టీని వాళ్ళ ఎలక్షన్స్ మూమెంట్ అప్పుడు ఒక 10 డేస్ ముందే తప్పనిసరి గెలుస్తుందని చెప్పి నేను ఆల్రెడీ తమరి ఛానల్ ముందే చెప్పాను.
అవును, గతంలో కూడా ఇచ్చావు, వాయిస్ ఇచ్చావు. అవును
ఎందుకు చెప్పిందంటే ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది పనులు లేక పనులు చేయకుండా వాళ్ళ వీళ్ళ సెటిల్మెంట్ చేసుకుంటా ప్రజలను ఇబ్బందులు చేస్తున్నది. ఇది మన వైన్స్లు కానీ బార్ షాపులు కానీ ఇటువంటి పనుల ముందుండడం వలన ఇబ్బందికరమైందని చెప్పని Congress Party గెలిస్తే మా అందరికీ మంచిగా జరుగుతుంది అని చెప్పి అన్న కాన్సెప్ట్ మీద నేను ఈ ఛానల్కు చెప్పడం జరిగింది. దేవుని దయ వల్ల గెలిచింది.
అవును.
ఇప్పుడు ఇంకా విషయం ఏంటంటే గెలిచినా కూడా ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. దీనివల్ల ఇప్పుడు రోడ్డు మీద ఏది వైన్స్లు కానీ రెస్టారెంట్స్లు కానీ ఇవి రెండు దయచేసి ఏంటంటే రోడ్డుకు దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వద్దు. అంటే Revanth Reddy గారికి చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడమే ఒక జయం. అంతేగాని ఈ లీడర్కి చెప్తే ఆ లీడర్ చెప్తే పనులు అయితే అంటే ఇప్పట్లో పనులు అయితే అవపడతలేదు. ఇప్పుడు ఏంటంటే అంతా సోషల్ మీడియా తొందరగా ఇమీడియట్గా వెళ్ళిపోయే కాబట్టి తప్పనిసరి ప్రజలకు చేసే పనులే చేయాలి. ఎలక్షన్లు రాగానే మనిషి 2000, మనిషి 1000 రూపాయలు, 1000 రూపాయలు, మనిషికి 500 నిజంగానే సరే ఎవరో ఒకరు గెలుస్తారు అన్న కాన్సెప్ట్ మీద పోతున్నారు. కానీ ప్రభుత్వము మనం తప్పనిసరి ఖచ్చితంగా ఈ పని చేయాలన్న కాన్సెప్ట్ అనేది అసలు రావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా దయచేసి రోడ్ల మీద వైన్స్లు కానీ రెస్టారెంట్లు కానీ రోడ్డుకు ఒక 20 కిలోమీటర్స్ దూరంలో తప్పనిసరి వాళ్ళకి ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. లేడీస్లు ఆందోళనలో భయాందోళన చేస్తున్నారు. బెల్ట్ షాపులు కూడా అసలు ఇవ్వకూడదు. దీని దృష్టికి పోలీసులు కూడా దృష్టి కూడా లెటరు ఇవ్వాలి తప్పనిసరి. మా అటువంటి చిన్న చిన్న కార్యకర్తలకు ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు తీసుకొని రాసుకొని తీసి పక్క పెడుతున్నారు. కాబట్టి నేను సీఎం Revanth Reddy గారికే నా మనస్ఫూర్తిగా ఒక స్టూడెంట్గా తెలియజేస్తున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా గెలవాలన్న కాన్సెప్ట్ ఉంటే మా అటువంటి వాళ్ళు కూడా మేము జీటీవీ ద్వారా ముందుకు వచ్చి కాంగ్రెస్కే ఓటేయాలని చెప్పి మేము బల్ల గుద్ది చెప్పి మళ్ళీ 100% గెలిపిస్తాము. మళ్ళీ 10-20 సంవత్సరాలు కాదు, ఇంకా 40 సంవత్సరాలు గెలవాలని కోరుకుంటాం. కానీ ఇటువంటి పనులు అనేది చేస్తే జనం ఆటోమేటిక్గా గెలిపించేందుకు రెడీగా ఉంటుంది. అంతేగాని ఎలక్షన్లప్పుడు ఒక మాట, ఎలక్షన్ దాటినాక ఒక మాట అంటే దానివల్ల ప్రజలు నష్టపోతున్నారు తప్ప లీడర్స్ అయితే కాదు. ఈ లీడర్స్కు ఆపోజిట్గా మనం పనిచేసినా కూడా మళ్ళీ ఆ లీడర్స్ కూడా ఇళ్ళకి వస్తున్నారు కాంగ్రెస్లకు. ఆ రావడం వలన వీళ్ళు వీళ్ళు ఒకటై అసలు వాళ్ళ ప్రజా వాళ్ళను అడగనీకపోతున్నాం అన్నట్టు. అసలు దొంగ ఎవరో దొరవలో అని తెలియకుండా పోతుంది. దయచేసి ఏంటంటే పక్క వైన్స్లు, బార్ షాపులు, రెస్టారెంట్లు, బెల్ట్ షాపులు ఇవన్నిటి మీద పోలీసు యాక్షన్ తీసుకోవాలి తప్పనిసరి. ఇలా ఎలాంటి ప్రాబ్లమ్ చూడాలి. అందుచేత ఇంకోటి ఏంటంటే రోడ్ల మీద బొందులు ఉంటున్నాయి. వర్షం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా బొందులలో వాటర్ పడి పోయే రూట్ల ఎవరు ఎడిపోతుందో అర్థమవుతలేదు. ఆ రోడ్ల పరంగా కూడా చాలా ఇబ్బంది ఉన్నది. చాలా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ కూడా నేను కొమ్మాల కానీ కొమ్మాల రూట్లో కానీ చాలా దిక్కుల నేను తిరిగిన అన్ని చోట్ల గవర్నమెంట్ స్కూల్లో కనీసం పెయింట్ కూడా వేస్తలేరు. ఆ కొమ్మాల రూట్లో అయితే అంగడప్పుడు మాత్రం ఫుల్ పబ్లిక్ ఉంటున్నారు, కానీ జనము పోయే రూట్లలో అసలు స్పందన లేదు. దయచేసి ఏంటంటే ఎక్కడెక్కడ ఓట్లున్న సంగతి మాత్రం తెలిసిన Revanth Reddy గారికి నా మనస్ఫూర్తి తెలిసి ఏంటంటే తప్పనిసరి పనిచేయాలని కోరుకుంటున్నాను నేను. అలాగే మా ఎస్సీ కాలనీలో నీళ్లు ఒక్కసారి వస్తే ఒక్కసారి రాని పరిస్థితి ఉన్నది. మనుషులు ఎక్కువ అయిపోయినారు, పనులు తక్కువ అయిపోయినారు. మీరే మీ దృష్టి తీసుకొస్తున్నా, దయచేసి మీరు తప్పనిసరి మాకు పని చేయాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మళ్ళీ నెక్స్ట్ 5 సంవత్సరాలు ఇప్పుడు ఎట్లా గెలిచిండు, నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా మీరు రావాలంటే మాత్రము ఈ వైన్స్లు కానీ ఈ రెస్టారెంట్లు కానీ కాంట్రాక్టులు మొత్తం రద్దు చేసి దానికి రోడ్డుకు ఒక 10 కిలోమీటర్ దూరంగా ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మా ఎస్సీ కాలనీలో పాత స్తంభాలు అని చెప్పిన అదే విధానంగా ఉన్నది, రోడ్లు అని చెప్పిన అదే విధానంగా ఉన్నది. ఇక ప్రతిదీ అందరూ అలా జాయిన్ అయ్యి అలానే మా Congress Party లోకి వచ్చిన తర్వాత ఇక పని చేయమని అడగటోళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. కాబట్టి దయచేసి ఏంటంటే మహిళలకు ఇబ్బంది కలగకుండా ఇప్పుడు బస్ అని పెట్టిన దానిలో మేము ఎలాంటి అబ్జెక్షన్ చేస్తలేం కదా, దానికి కొంచెం ఏమంటే మార్పులు చేర్పులు చేయండి. దానివల్ల కొంచెం ఆటో వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీలు చిట్టులు కట్టుకోలేక, అది కట్టుకోలేక, ఇది కట్టుకోలేక ఫ్యామిలీ గొడవలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని Revanth Reddy గారికి నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
తమ్ముడు ఇప్పుడు ఒకటి అడుగుతాను. ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, దొంగెవరో దొరెవరో కూడా రాజకీయ నాయకుల్లో తెలియట్లేదు అన్నారు. సో గతంలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు అసెంబ్లీ ఎన్నికలప్పుడు నేను మాట్లాడినప్పుడు మీరు కాంగ్రెస్ గురించి కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు, కాంగ్రెసే వస్తుంది అని అన్నారు. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి MLA Konda Surekha, మినిస్టర్ కూడా ఆమెనే. మరి ఇటువంటి సమస్యలు మీకు స్థానికంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో మంత్రి దగ్గర తీసుకెళ్లడం జరగలేదా? నిజంగా స్పందించలేదా వాళ్ళు అసలు?
మేడం, ఇప్పుడు మేము Konda Surekha కానీ Konda Murali గారి దగ్గరికి మేము పోయేటప్పటి లోపటే అక్కడ వందల మంది పబ్లిక్ ఉంటున్నారు. మేము చెప్తున్నాము, కానీ ఆమె దృష్టికి పోతుందా పోతలేదో మేము ఎన్నిసార్లు చెప్పినా లేదు. మేము ఒకవేళ వాళ్ళ దగ్గరికి పోతున్న క్షణంలోనే వాళ్ళు హైదరాబాద్ పోవడము, అటుపోవడం.
అంటే ఇప్పుడు ఓట్ల కోసం దగ్గరకు వచ్చినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తిని ప్రతి కాలనీ కూడా తిరుగుతూ ఉంటారు. ప్రతి ఒక్కరితో మాట్లాడినటువంటి అంటే ఎలక్షన్స్ ముందట మాట్లాడినటువంటి పర్సన్స్ మరి ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎందుకు వినట్లేదు?
ఇంటలేదంటే వాళ్ళు గెలిచిండ్రు, బయటపడ్డారు. ఇక దానివల్ల ఇక మాకు
అంటే దాని ద్వారా కాంగ్రెస్ కి ఓటు వేసి తప్పు చేశామా అని మీరు ఫీల్ అవుతున్నారా?
అంటే ఓటు వేసి 100% తప్పు చేసినామని ఇప్పుడు మా క్షణం అనుకుంటున్నాం మేము. 100% ఖచ్చితంగా వేసి గెలిపేయాలన్న కాన్సెప్ట్ ఉన్న వాళ్ళం మేము. గెలిచి 1 year అవుతుంది, అక్కడనే వైన్స్లు ఉన్నాయి, అక్కడనే బార్ షాపులు ఉన్నాయి, ఆ రోడ్ల మీదనే అన్నీ ఉన్నాయి. ఆ గవర్నమెంట్ స్కూల్ దేనికి ఒక్క పెయింటింగ్ లేదు. వాళ్ళకి పర్సనల్గా ఇది మన సిఐడి అది ఇది పెడతా అని అన్ని ఇది పెడతాను అది పెడతాను అని చెప్పి అన్నారు కదా. మరి అదే పర్సనాలిటీ అనేది అందరూ చేసేది, మరి ఈ రూట్లో ఎందుకు పెట్టలేదు? ఈ రోడ్ల మీద ఎందుకు చూపిస్తలేరు? ఇంకా ఎస్సీ కాలనీ ఎంత దూరం ఉన్నది మేడం? 700 ఓట్లు ఉన్నాయి. ఆ ఎస్సీ కాలనీ ఇంతవరకు వచ్చిందే లేదు. ఏదైనా ఉంటే ఆ రోడ్డు మీద కడతారు, చక్కగా ఆ విధంగా వెళ్ళిపోతారు వాళ్ళు.
మరి 6 గ్యారెంటీల సంగతి ఏంటంటారు?
ఈ 6 గంటలు అంటే గెలిచడం బయటపడ్డాం మేము. ఇక తర్వాత మెల్లమెల్లగా ఒకటి ఒకటి చెప్తాం ఆ అన్న కాన్సెప్ట్ తప్ప ఇక వాళ్ళు నెక్స్ట్ టైం ఇట్లా చేస్తే మాత్రం కష్టం ఇక రాదు.
ఇప్పుడు Hydra హైదరాబాద్ లో జరుగుతుంది కదా, ఆ తరహాలో ఇక్కడ కూడా Warangal లో జరిగితే బాగుంటుంది అని అనుకుంటున్నారా?
అయితే Hydra జరగని నేను వద్దనను, కానీ ఇక్కడ ఏమవుతుందంటే బలవంతులేమో వెనక సైడ్ ఇల్లు కట్టుకుంటారు, బలహీనులేమో ఒక 10 గుడిసెలు 10 ఇల్లు ముందు కట్టుకుంటున్నారు. అది గులగొట్టంగానే బలవంతులు ఏమో వీళ్ళని వేస్తున్నారు. దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు తప్ప వాళ్ళకేమైతలేదు. వాళ్ళకు ఒక 10-20 ఇల్లులు ఉంటున్నాయి, కానీ ప్రజలకు చిన్న వాళ్ళ ఫ్యామిలీ విషయంలో వాళ్ళకి ఏమవుతుందంటే ఒకటే ఇల్లు ఉంటుంది. ఆ ఒక్క ఇల్లు వల్ల ఇబ్బంది అవుతుంది. అదే హైదరాబాద్ పెట్టిన నేను వద్దనను, కానీ దీనివల్ల ఎక్కడ ఇల్లు పోతుంది, ఎక్కడ పర్ఫెక్ట్గా ఉన్నది, ఎక్కడ కరెక్ట్ ఉన్నది, ఎక్కడ కరెక్ట్ లేదన్న దాని కాన్సెప్ట్ మీద వాళ్ళకు బెస్ట్ డబుల్ బెడ్రూమ్లో ఇల్లులు ఇచ్చి, వికలాంగులు కొట్టకుండా వాళ్ళకి ఇల్లులు ఇచ్చి మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, అప్పుడు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నువ్వు ఇల్లు కట్టకుండా ఇల్లు చేయకుండా దాన్ని ఉన్న రోడ్డు మీద ఇల్లు కొట్టడం వలన దానివల్ల చాలా నష్టపోతున్నాం కదా మనమే. అది కొంచెం ఆలోచించుకుంటే బెటర్ అనుకుంటున్నాను నేను.
అంటే బడా బాబులకే మంచి చేస్తున్నారు తప్ప పేద ప్రజల ఇల్లులు కూలగొట్టేస్తున్నారు, Hydra అనేది ఒక హై డ్రామా అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
హైదరాబాద్లే అవపడుతుంది, దానిలో ఏమున్నది? ఇప్పుడు నేను కాంగ్రెస్ కార్యకర్త అన్న మాత్రం నా నోరు మూస్తే కుదరదు. నేను 100% ప్రజాప్రతినిధులతో మాట్లాడతా, ఆ ప్రజలతోటి కూడా పని చేయించుకుంటా. నేను ఎలక్షన్ మూమెంట్ ముందు కూడా మేము పని చేయించుకుంటాము. నేను కూడా ప్రజల తీర్పు మేరకు నేను కూడా ఎలక్షన్ నిలబడతా, అంతే తప్ప నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళు పని చేసి ఎట్లా చేస్తా అట్లా నేను ఊరుకుంటా అనే కాన్సెప్ట్ అయితే నాకు ఉండదు. ఆటో వల్ల కూడా అన్యాయం జరిగింది. దానివల్ల ఏమైందంటే బస్సులు ఎక్కుతున్నారు, వాళ్ళకు ఎప్పుడైతే వర్షం వస్తే గొడుగు ఎంత అవసరమో వర్షం వచ్చినప్పుడు మాత్రమే ఆటో అవసరం ఉంటుంది. దానివల్ల ఆటో వాళ్ళు మొత్తం టోటల్ బయటకు వచ్చేసి ఫైనాన్స్ కట్టకుండా ఏం కట్టకుండా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు పార్టీ ఏముండదు మేడం, పార్టీ కాదు, మన ఒక ప్రజానాయకుని ఎన్నుకున్నాము. అతను ఖచ్చితంగా మనం మళ్ళీ ఈ ప్రజల ఇబ్బంది లేకుండా చేసుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ కాంగ్రెస్ అనేది వస్తుంది. ఈ ప్రజల లోపల పని చేయకపోతే నువ్వు లీడర్లను తీసుకొని అల్ల పెట్టుకోవడం కాదు, ప్రజల పని చేస్తే ఆ లీడర్లే నిన్ను గెలిపిస్తారు. మీరు ఇలా గెలిచిన వాళ్ళు ఇళ్ళ తీసుకొని ఇళ్ళ పెట్టుకొని నేను ప్రజలకు పని చేయడం నాకు ప్రతిపక్షం లేదంటే అస్సలే కుదరనే కుదరదు. నేను కాంగ్రెస్ నాయకుడైనా కూడా నిలదీస్తా పక్కా.
మన కేసు ఎవరినైనా కూడా నిలదీసే హక్కు నాకుంది. ఇప్పుడు నేను ఓటేసిన కాబట్టి నేను కాంగ్రెస్లో ఉన్నా, నేను పని చేస్తే చేస్తే లేదంటే నేను అసలు ఊరుకోను. 100కి 100% Revanth Reddy తోటి పని చేసుకోవాల్సిందే, Konda Surekha మేడం తోటి పని చేసుకోవాల్సిందే. అందులో ఎలాంటి అబ్జెక్షన్ లేదు. పని చేయకపోతే ఖచ్చితంగా నిలదీసే హక్కు నాకు ఉంటుంది. అంతే తప్ప కాంగ్రెస్లో ఉన్నా కదా నాకు చిన్న పదవి ఇస్తా కదా అన్న కూడా నేను ఖచ్చితంగా ఎలక్షన్లో, కార్పొరేట్ ఎలక్షన్లో తప్పనిసరి నిలబడతా, ప్రజల పక్షాన్ని ఉంటా, ప్రజలకు ఖచ్చితంగా పనిచేస్తా. ఈ వైన్స్లు ఇవన్నీ ఎక్కడెక్కడ మేము ఇందాక బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చెప్పినామో అవన్నీ మీరు తొలగించకపోతే మట్టుకు పక్కా నేను 100% చేసేస్తాను. నేను చెప్పిన మాటలు చేస్తాను నేను. అట్లనే మన కేసీఆర్ చేసిన అని చెప్పి చెప్పినాము, తెల్లర్లైతే నువ్వు కేసీఆర్ మీద కాదు పడేయాల్సింది, ప్రజల మీద ఏమేం పనులు ఉన్నా ఆ ప్రజల మీద పడు. కేసీఆర్ చేసిండు అయిపోయింది, నీకు లెక్క అయిపోయింది, క్లియర్ చేసిండు. ఇవిగా ప్రత్యేకించి కేసీఆర్ మీద పడితే టైం వేస్ట్. దానివల్ల నువ్వు చేసే పని ఏదైతే ఉన్నదో ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఓట్లు అని చెప్పి నువ్వు క్లియర్ చేసుకున్నావో అదే ఓట్ల ప్రకారంగానే నువ్వు ఎక్కడెక్కడ పనులు అని చెప్పి ఎంక్వైరీ చేసుకో. గవర్నమెంట్ స్కూల్ నువ్వు ఎంక్వైరీ చేసుకో, ఎక్కడ కూడా కనీసం పెయింటింగ్ లేదు. అసలు గవర్నమెంట్ సంబంధించింది ఒక్కడు కూడా కరెక్ట్ లేనే లేదు. ఇంకా ప్రైవేట్ స్కూల్ చూడు ఎంత బాగున్నాయో. అట్లనే ఎప్పుడైనా కూడా ప్రజల పక్షంలో ఏం పనులు ఉన్నా అన్ని పనులు చేస్తేనే అప్పుడు Revanth Reddy గారు, అంతే తప్ప నువ్వు పని చేయకుండా నేను మళ్ళీ గెలుస్తా అంటే మాత్రము అది వర్కౌట్ కాదు, అది పనికి రాదు.
సో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా 17వ తారీఖు నుంచి ఇప్పుడు 1వ తారీఖు దాకా. సో దాని మీద ఏమైనా మాట్లాడతారా? నిజంగా స్వచ్ఛత ఉందా? సో క్లీన్ సిటీ ఉందా?
స్వచ్ఛత ఉంటే నేను ఎందుకు మాట్లాడతాను మేడం? గ్రీన్ సిటీ లేదు, ఎక్కడా లేదు.
క్లీన్ సిటీ కానీ ఓకే.
ఇప్పుడు వాళ్ళు మున్సిపాలిటీ సంబంధించిన వాళ్ళు పాపం శానిటైజర్ వాళ్ళు, అందులో మా నాన్న కూడా వర్క్ చేసిండు. మా నాన్న వర్క్ చేసి చనిపోయిండు. చనిపోతే కనీసం ఆ పోస్టు మాకు ఇవ్వండి అని పోతే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా 3 లక్షల రూపాయలు ఇస్తేనే పోస్ట్ అని చెప్పి అన్నారు. సరే, ఈ కాంగ్రెస్లో కూడా మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే కాంగ్రెస్ కూడా సేమ్ అటువంటి లెక్కనే అవపడుతుంది. దయచేసి ఏంటంటే కేసీఆర్ చేసిన పని నేను చేస్తున్నా తప్ప అంటే ఎలాంటిది లేదు. 100కి 100% మున్సిపాలిటీ వాళ్లకు, శానిటైజర్ వాళ్లకు, వాళ్ళు మనం తిన్నా ఇన్నా ఇంట్లో పడ్డ ఇస్త్రా కూడా మనం తీయని పొజిషన్లో కూడా వాళ్ళు తీసి ఎత్తేసి పక్క పడేస్తున్నారు. వాళ్ళకు కూడా జీతాలు పెంచాలి, వాళ్ళకు కూడా పర్మనెంట్ చేయాలి, వాళ్ళని కూడా క్లియర్ చేయాలి. అప్పుడు వాళ్ళను ఎప్పుడైతే మీరు వాళ్ళ దృష్టిలో పెట్టుకుంటారో అప్పుడు నువ్వు గ్రీన్ సిటీ లెక్క క్లియర్ చేసినట్టుగా అర్థం మాకు.
సో ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ మహిళ, సో వీళ్ళు ఏమి చేయట్లేదు అని చెప్పేసి ఇప్పుడు Revanth Reddy గారికి మీరు విన్నవించుకుంటున్నారా? ఈ బెల్ట్ షాప్లు అయితేంది మామూలుగా
మేడం, ఇప్పుడు మంత్రి, ఎమ్మెల్యే వీళ్ళందరికీ ఎంతోమంది చెప్పి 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 ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ పైనుంచి సీఎం చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు వింటారు తప్ప వీళ్ళు కరెక్ట్ అయితే వీళ్ళు కరెక్ట్ తీసేయాలనుకుంటే మంత్రి ఒక మాట చెప్పిందంటే క్లియర్ మొత్తం.
మరి అట్లాంటప్పుడు ప్రజలు ఓట్లేసి గెలిపించుకోవడం దేనికి? ఎమ్మెల్యేని కానీ లేదంటే మంత్రిని కానీ?
అంటే నమ్ముతాం కదా మేడము, మేము ఒకళ్ళు గెలిస్తే మాకు ఖచ్చితంగా పని చేస్తారన్న ఓ పని ఉంటాయి కదా. 1 year అవుతుంది, ఇంతవరకు ఏం పనులు కాలే. మా ఖిలావరంగల్ తూర్పుకోట ఎస్సీకాయలో ఇంతవరకు ఒక పని కూడా కాలే. వాటరే వారానికి ఒకసారి వస్తున్నాయి. మా ఎస్సీలలో మేము పోయి కాంగ్రెస్కి ఏంటి ఏంటి అని చెప్పి చెప్పిన వాళ్ళు మా చెప్పులతో కొడుతున్నారు వాళ్ళు.
అటువంటప్పుడు మాకు ప్రజలకు పని కావాలి. నేను నా పర్సనల్గా పోయి నేను మేడం దగ్గర పోయి నాకు ఈ పని కావాలి అనే క్యారెక్టర్ నాది కాదు, నాకు అవసరం లేదు. నా కాన్సెప్ట్ ప్రజల పనులే నాకు ఇంపార్టెంట్, వేరే పని నాకు సంబంధం లేదు. ఎవరైనా కూడా ప్రజల పక్షాన పని చేయకుంటే అది ఎవరైనా కూడా నిలదీసి అడిగే హక్కు మాకు ఉంటుంది ఒక పౌరునిగా.
Okay, thank you brother, thank you so much. ఇదండి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి మంచి చేస్తారు అనే నమ్మకంతో మేము ఓట్లు వేయించుకొని, సో ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ రావాలి, సో ఏదైతే కాంగ్రెస్ నినాదం ఉందో మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అని చెప్పేసి అని ఏదైతే నినాదం ఉందో ఆ విధంగానే కాంగ్రెస్ వస్తే అందరి బ్రతుకులు బాగుంటాయి అని చెప్పేసి అని అందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 9 ఏళ్ళు ఏ విధంగా పరిపాలించింది, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 9 నెలల్లో ఎలా పరిపాలించింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఇక్కడ Madasi Madhu ఈ తమ్ముడు చెప్తున్నటువంటి విషయం ఏంటి అంటే, బార్ షాపులు ఎక్కడ చూసినా కానీ రోడ్డు మీదనే విచ్చలవిడిగా రాత్రి లేదు పగలు లేదు అని చెప్పేసి అని ఈ విధంగా తాగి తందనాలాడుతూ మహిళలకి చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు అని చెప్పేసి అని చెప్తున్నారు ఇక్కడ. సో ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం అయినా కానీ 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు కావాలి. సో ఏమైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాలి. అలా నెరవేర్చకపోతే కనుక సో మళ్ళీ ఎలక్షన్స్ అనేవి ఉంటాయి, ఆ తర్వాత ఆ ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పేసి అని చూసుకోండి అని చెప్పేసి అని ఇక్కడ ఉన్నటువంటి Konda Surekha మంత్రి ఎమ్మెల్యే తనకి కాదు మేము చెప్పేది, ఎందుకంటే ఇక్కడ ఎవరు వినట్లేదు. మేము అందరికీ లెటర్స్ పెట్టుకున్నాము, ఎవరు వినట్లేదు, ఏ పని చేయట్లేదు. సో డైరెక్ట్ మేము సీఎంకే చెప్పాలనుకుంటున్నాను G NEWS GANGAPRAVAHAM ద్వారా అని చెప్పేసి అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కాల్ కూడా చేశారు నిన్న. సో అటు వచ్చినప్పుడు డెఫినెట్లీ తీసుకుంటా బ్రదర్ అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి నేను వాయిస్ తీసుకున్నాను. సో ఇదండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ కనుక మళ్ళీ ఎలక్షన్స్ లో గెలవాలి అనుకుంటే సో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేర్చాలని, తాగుబోతులు ఎక్కడైతే బార్ షాపుల ముందట కానీ విచ్చలవిడిగా ప్రజలకి సమస్యలు తీసుకొస్తున్నారో అటువంటి వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని Madasi Madhu గారు మన G NEWS తరపున విన్నవించుకున్నారు. చూద్దాం మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది. సో మంచి చర్యలు తీసుకొని ప్రజా పరిపాలన చేస్తే మళ్ళీ ఒకసారి గెలుస్తుంది. లేదు కాదు కూడదు మాకు నచ్చినట్లుగానే ఒంటెద్దు పోగడపోతాము అంటే గనక కంపల్సరీ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాదు అని మన Madasi Madhu గారు చెప్పడం జరిగింది. సో ఇదండి, ఎక్కడ సమస్య ఉన్నా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ సమస్య ఉన్నా తప్పకుండా కాల్ చేయండి, స్పందిస్తాము. మీ తరపున నా వాయిస్గా నేను మాట్లాడతాను. చూస్తూనే ఉండండి G NEWS GANGAPRAVAHAM. న్యాయం వైపు నిలబడే గలం Ganga Pravaham. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.